హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మన జర్నీ వీడియోలో లాస్ట్ డే లాస్ట్ వీడియో, అలాగే లాస్ట్ వంట చేసుకొని తినడం కూడా ఈ వీడియోలో ఉంటుంది. ప్లీజ్ చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మేము ఇక్కడ భువనేశ్వర్ నుంచి చిలక సరస్సుకి అయితే వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడైతే బోటింగ్ చేయడం కోసం టికెట్స్ అయితే తీసుకుంటున్నాము. టికెట్ తీసుకొని బోట్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ చూసారా, చిన్న చిన్న షాపుల్లా ఉన్నాయి కదా. ఇక్కడైతే కొన్ని కొన్ని కూర కురువే ప్యాకెట్స్ అయితే తీసుకున్నామండి. మనం బోటింగ్ చేసినప్పుడు కొన్ని పక్షులు అయితే ఉంటాయంట, వాటికి ఆహారం వేయడం కోసం అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకొని బోట్ అయితే ఎక్కడానికైతే వెళ్తున్నాము. మేము ఎక్కే బోటు ఇదేనండి. ఇంకా అందరం కూడా బోట్లోకి వెళ్ళిన తర్వాత మా అందరికీ కూడా లైఫ్ జాకెట్స్ అయితే ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళు కూడా వేసుకోమంటున్నారనమాట. ఇంకా అందరం కూడా వేసుకొని కూర్చున్నాము. అలాగే ఈ సరస్సు మధ్యలో ఒక ఐలాండ్ ఉంటుందండి. అంటే అక్కడ ఒక టెంపుల్ ఉంటుందన్నమాట. ఇంకా టెంపుల్ చూడడానికి అందరం కూడా వెళ్తున్నాము. మనకి బోటింగ్ చేసినట్టు ఉంటుంది, అలాగే దైవ దర్శనం కూడా చేసుకున్నట్టు ఉంటుంది కదా. చాలా బాగుందన్నమాట. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి. అంటే బోట్లో వెళ్ళినప్పుడు ఒక ఐలాండ్ మధ్యలో చూడడం అనమాట. నేను చాలా యాత్రలు చేశాను కానీ ఎప్పుడు ఇలాంటిదైతే చూడలేదు. చాలా బాగా సరదాగా అనిపించింది. ఇంకా నేను మీ అందరికి కూడా చూపించాలని ఇంకా నేను వీడియోస్ తీసుకుంటూ ఉంటున్నాను అనమాట. నేను చాలా తక్కువ అండి నేను అక్కడ చూసి ఎంజాయ్ చేయడం, ఎందుకంటే నేను వీడియోస్ తీసుకుంటూ తీసుకుంటూ ఉండిపోతాను అనమాట. మీ అందరికీ చూపించడానికి. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, తీసుకునే వాళ్ళు. ఇంకా నేనే తీసుకొని నేనే అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను. ప్లీజ్ అండి, నా లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాను టూ ఇయర్స్ నుంచి కూడా, కానీ ఇప్పుడు వరకు సక్సెస్ అవ్వలేకపోతున్నాను అనమాట. చాలా బాధ అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అందరూ కూడా హాయ్ చెప్తున్నారు అందరికీ, మీ అందరికీ హాయ్ అని చెప్తున్నాను. ఇంకా బోట్ అయితే బయలుదేరిపోయింది. చూసారా సరస్సు అంతా కూడా ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా మనం ఆహారం వేసిన స్టార్ట్ చేసిన కాంచి ఇంకా పక్షులు మన వెనకాలే వస్తున్నాయండి, బోట్ వెనకాలే. చాలా అంటే చాలా పక్షులు ఉన్నాయన్నమాట. మేము దగ్గరికి వెళ్ళి ఆహారం వేసినప్పుడు సరిపోలేదు. మనం వేయడమే లేట్ అండి, అవి వెంటనే పట్టుకెళ్ళిపోతున్నాయి అనమాట. చూడండి వేరే బోట్ చుట్టూ కూడా ఎలా తిరుగుతున్నాయో. ఇంకా నేను చాలా కట్ చేసేసాను అనమాట వీడియోలు అయితే ఉన్నాయి, చాలా పక్షులు ఉన్నాయి. అది కొంచెం క్లారిటీ కూడా లేదని చెప్పి కట్ చేసేసాను అనమాట. చూడండి, మనకు కనిపిస్తుంది కదా, ఐలాండ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ అన్ని బోట్స్ అన్ని మన ఇంకా ఆఫ్ చేసేస్తారనమాట. ఇంకా ఆఫ్ చేసిన తర్వాత మనం వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ కొంచెం సేపు చుట్టూ చూసుకొని ఫొటోస్ అవి తీసుకున్న తర్వాత మళ్ళీ వచ్చి మన బోట్లో కూర్చుంటే మళ్ళీ మనల్ని నెక్స్ట్ తీసుకెళ్ళి
రావట్లేదా? రావట్లేదు.
అవును, చేస్తాను నేను.
చూడండి, ఇక్కడ ఇదైతే అమ్మవారి టెంపుల్ అనమాట. అలాగే శివాలయం కూడా ఉంది. ఇంకా టెంపుల్ లోపల ఫొటోస్ తీయొద్దు అన్నారని చెప్పి నేను ఇంక ఇక్కడ ఆఫ్ చేసేసాను. ఇవి మనలాగా విగ్రహాల్లాగా లేవండి, చిన్న చిన్న ఒక జగన్నాథ స్వామి టెంపుల్కి ఉంటాయి కదా విగ్రహాలు, ఆ టైప్లో ఉన్నాయి. చుట్టూ కూడా ఇలా షాపులు అయితే ఉన్నాయన్నమాట. మనకు తినడానికి ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ చిలకా సరస్సుకు వెళ్ళారు ఏంటనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ మనల్ని దించిన బోట్స్ అన్నమాట. మళ్ళీ అందరూ వచ్చేదాకా వెయిట్ చేస్తున్నాయి. ఇంకా మనం వచ్చిన తర్వాత ఎవరు ఎక్కిన బోటు వాళ్ళు ఎక్కేస్తే, ఎవరు వచ్చిన బోటు వాళ్ళు ఎక్కేస్తే మళ్ళీ వాళ్ళు స్టార్ట్ చేసేస్తారనమాట. చాలా ప్రశాంతంగా బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ కనిపిస్తున్న జెండాలు ఉన్నాయి కదా, అక్కడైతే శివలింగం ఉందన్నమాట. ఇంకా మాది అయిపోయిన తర్వాత మేము వచ్చి మళ్ళీ బోట్ అయితే ఎక్కేసాం అనమాట. మేము మధ్యలో కొంచెం దూరం వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బోట్ వెనక నుంచి లేదు, మాకు అర్థం కాలేదు. మళ్ళీ వెనక్కి కొంచెం కూర్చుని తర్వాత చెప్తున్నాను అనమాట. వేరే వాళ్ళ బ్యాగ్ తీసుకుని మళ్ళీ వాళ్ళ
అవి మూడు తెలుసు.
చూడండి నీట్గా ఉన్నాయి కదా. ఉంటే అది చేయడానికి
గుద్దేసినట్టు అనిపిస్తున్నాయా కానీ రావు అవి.
బాగుంది. పక్షులు కూడా కొంచెం వెరైటీగా ఉన్నాయి. మన సైడ్ అయితే కొంగలు.
లాగా ఉన్నాయన్నమాట అన్నీ కూడా. ఇంకా మేము బయటికి వచ్చేసేసిన తర్వాత ఇక్కడ వ్యాన్ పక్కనే బోర్ ఉందన్నమాట. ఇంకా ఇక్కడ వంట చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా లాస్ట్ డే కదండి, ఇంకా మేము వండుకోవడం కూడా ఇక్కడ లాస్ట్ అనమాట. ఇంకేం చేసామంటే మేము తెచ్చిన కాయగూరలు కానీ ఏవైనా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, అవన్నీ కలిపి ఒక కర్రీలాగా చేసేసామండి. సూపర్ అంటే సూపర్గా ఉంది, నిజం చెప్తున్నాను. అసలు టేస్ట్ అంటే అదిరిపోయిందనమాట. ఏముంటే అవి వేసేసాము, ఇంకా అది ఇది అని లేదు. చాలా అంటే చాలా వేసాం అనమాట. ఎందుకంటే మేము మధ్యలో వంటలు అవి చేసుకున్నాం కదా, అలాగే కొన్ని సామాన్లు అవి కొన్నాము. ఇంకా అవన్నీ మిగిలిపోయినవి ఏవేవి మిగిలిపోయో మళ్ళీ ఇంటికి పట్టుకెళ్ళడం ఎందుకని చెప్పేసి అన్నీ కలిపి కూర అయితే చేసేసాము. ఆఖరికి మా వాళ్ళైతే కరివేపాకు మిగిలిపోతే అది కూడా వేసేసారనమాట. టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటో అనుకున్నాము, కానీ అస్సలు లాస్ట్ ఉండే వాళ్ళకి కూడా ఉంచకుండా అయిపోయించేసారు, అంత బాగుంది. ఇంకా మేమైతే ఈ రైస్ వండేసాము, అలాగే సాంబార్ చేసుకున్నాము. అలాగే వెహికల్లో తినడానికైతే దుంపలు ఉంటే అవి కూడా కట్ చేసేసి ఉడకబెట్టేస్తున్నాం అనమాట. అలాగే కొన్ని మూరీలు చలపలుకులు అన్నీ మిగిలిపోయి అవి కూడా మిక్సర్ చేసేసి మూరీ మిక్చర్ కూడా అన్నీ కట్ చేసేసి పెట్టేసుకున్నాం అనమాట. ఉల్లిపాయలు అవి మధ్యలో ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో తినొచ్చు అని చెప్పేసి. ఇంకా అయిపోయిన తర్వాత కూర్చొని భోజనం చేసేసి మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసాం అనమాట. ఇంకా మేమైతే శ్రీకాకుళం అయితే వచ్చేసామండి. ఇంకా శ్రీకాకుళం మేము వచ్చేసరికి నైట్ నైన్ అలా అయిపోతుంది. గుడి కూడా క్లోజ్ చేసేస్తున్నారు. ఇంకా త్వర త్వరగా వెళ్ళి దండం పెట్టుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.